గుప్పెడంతమనసు సీరియల్ని ఇంతగా ఆదరిస్తున్నారంటే ముఖ్య కారణం రిషిధారల క్యూట్ లవ్ స్టోరీ. ఈ సీరియల్లో ముఖేష్ గౌడ, రక్షా గౌడ క్యారెక్టర్ని ఆదరిస్తూ చివరికి వాళ్ళకి బిగ్ ఫ్యాన్స్ అయిపోయారంతా. ఈ సీరియల్లో వీరు కనిపించకపోతే ఈ సీరియల్ని ఇంకా చూడము అన్నట్లుగా అంత అభిమానిస్తున్నారు. ముందంతా ఈ సీరియల్లో రిషి వస్తారులు ఎప్పుడెప్పుడు కలుస్తారా అంటూ అందరూ ఎదురుచూశారు. తీరా కలిసిన తర్వాత రిషి కనిపించకుండా పోవడము, సీరియల్ బోరు కొట్టడము అయింది. రిషి మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తే అప్పుడే మళ్ళీ సీరియల్కి పూర్వ వైభోగం చెందుతుంది అన్నట్లుగా అందరూ కామెంట్ల మోత మోగించారు. ఎట్టకేలకు అందరి కోరిక మేరకు రిషి అయితే తిరిగి రావడం జరిగింది. అయితే కొత్తగా వచ్చిన రిషి సీరియస్ సింహమైన డిబిఎస్టీ కాలేజు ఎండీగా కాదు, ఒక ఆటో డ్రైవర్గా రంగా రూపంలో కనబడడం జరిగింది. అయితే రిషి కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న వస్తారా ఈ ఆటో డ్రైవర్ని చూసి రిషి అనుకోవడం, రిషిని చూసి ఆనందపడడం, గట్టిగా పట్టుకోవడం జరిగింది. అయితే రంగాకు మాత్రం ఆమె ఎవరో తెలియదు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నాడు. అయితే గతం మర్చిపోయిన ఈ రంగాయే రిషి అని అనుకున్నట్లయితే ఆ రంగాకి కొత్తగా వచ్చిన మరదలు ఎవరు, నాన్నమ్మ ఎవరు, అసలు జరిగిన స్టోరీ ఏంటి, రిషి రంగాగా ఎలా మారాడు, ఈ కథంతా తెలియాలంటే చాలా రోజులు పట్టేలా ఉంది. అప్పటి వరకు వసుధార రిషి కోసం పడే బాధ తపన చూడాల్సిందే. కానీ రిషిని అభిమానించే అభిమానులు మాత్రం మిమ్మల్ని రిషి సార్గానే చూడాలనుంది అంటూ కామెంట్లు పెడుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ముఖేష్ గౌడ తిరిగి సీరియల్లోకి రావడమే చాలు, మాకు ఏ క్యారెక్టర్ అయినా పర్వాలేదు, రిషి వస్తారులు ఉంటే గుప్పెడంతమనసు సీరియల్ని ఏ విధంగానైనా ఆదరిస్తాము అంటూ కామెంట్ల మోత మోగిస్తున్నారు. అయితే మీలో ఎంతమంది రిషి క్యారెక్టర్ని మిస్ అవుతున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.